శ్రీ రంగనాథ ramayanam యాగాశ్వాన్ని వదలటము. నిర్మలవ్రత నిత్య నిష్ఠార్థమైన ధర్మార్థయుతముగాను తగు మాటను పలికే, మునులార కొడుకులు మును నాకు లేమిన్ మనమునన్ తలపోసి మమత రెట్టించి మిత్రసూక్తులన్ అశ్వమేధ యాగంబును పుత్రుల కొరకునై పుత్రకామేష్టిన్ సేయంగన్ ఈ ఋష్యశృంగున్ తోడు తెచ్చి మీ అనుగ్రహమును కామించి ఉన్నాడను అనవుడును ఆవశిష్టాది సంయములు జననాదున్ మాటకు సంతోషమంది ఇనకులోత్తమ లోకహితమును ఆచరింపను తనయులను కోరు నీ తలంపు ఒప్పు, ఇంకన్ అశ్వంబు విడువుము. ఈ అశ్వమేధమున విశ్వరక్షకులైన విక్రమ ఉజ్వలులు నలుగురు కొడుకులు నరనాథ నీకును కలిగెదరని పల్కన్ కడు సంతసిల్లి సవనయోగ్యంబైన జవనాశ్వమును అరసి భువన పావనమూర్తి పూజించి నొసటన్ ప్రకటిత బిరుదాంక పట్టిగట్టి ఒక ఏడు తన ఇచ్చన్ ఉర్విన్ చరింపన్ సమకట్టి విడిచెను అశ్వంబున్ రక్షింప విమలత ఉగ్రులగు సైన్య విభులతోన్ కూడన్. నిర్మలమైన వ్రతాన్ని నిత్యం నిష్ఠతో చేయదలిచిన ధర్మాచరణుడు అగు దశరథుడు మునులతో, మునులారా, నాకు కొడుకులు లేనందున మనసులో ఆలోచించుకొని కొడుకులు కావాలన్న కోరిక ఎక్కువ కాగా మిత్రుల మాటల వల్ల అశ్వమేధ యాగాన్ని పుత్రుల కొరకు పుత్రకామేష్టిని చేయాలని ఈ ఋష్యశృంగుని తీసుకువచ్చి మీ అనుగ్రహం కోరుతున్నాను అనగా వశిష్ఠాది ఋషులు సంతోషం పడి, ఇనకులోత్తమ, లోకానికి హితం చేయటానికై తనయులను కోరుకునే నీ ఆలోచన సబబుగా ఉన్నది. ఇక యాగం చేయటానికై అశ్వాన్ని విడువుము. విశ్వరక్షకులైన పరాక్రమవంతులకు నలుగురు కొడుకులు నీకు కలుగుతారని అనగానే దశరథుడు యాగానికి కావలసిన యోగ్యమైన జవనాశ్వాన్ని ఎన్నుకొని దానిని పూజించి దాని నొసటన తన బిరుదుల పట్టిని కట్టి ఒక సంవత్సరం పాటు దాని ఇష్టం వచ్చినట్లు చరించడానికి దానికి రక్షగా సేనను సేనా నాయకులతో పంపాడు.